Hi friends, welcome back to Sreechanduvlogs. ఈరోజు వీడియో ఏంటంటే, త్రీ డేస్ బ్యాక్ మనము కిచెన్లో దొరికే వేస్టేజ్ మొత్తం కలిపి వాటర్లో సోక్ చేసాం కదా, ఆ వాటర్ ఇలా అయిపోయింది త్రీ ఫోర్ డేస్కి. మనం త్రీ డేస్ ఫోర్ డేస్ కూడా ఉంచుకోవచ్చు. ఈ వాటర్ మొత్తం ఇప్పుడు వాటర్లో ఉంచేసిన తర్వాత ఇది చూడండి, దీంట్లో ఉండే మొత్తం అన్నీ వాటర్లో సోక్ అయ్యి మొత్తం స్మాష్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం మనము ఇలా కలిపేసుకొని
స్టార్ట్.
ఈ వాటర్ని మొత్తం మనం ఇలా జల్లిలో వేసుకోవాలి.
ఏమైంది అనవసరం?
ఈ వేస్ట్ కూడా మనకి యూజ్ అవుతుంది. ఇలా వాటర్లో బాగా సోక్ అయిన వాటర్ని ఇప్పుడు నేను చెట్లకు ఎలా ఇవ్వాలో చూపిస్తాను.
కొట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఈ వాటర్ మొత్తం ఇప్పుడు మనకి two two and half litres water ఉంటుంది. దీన్ని ఇది ఈ వాటర్ వన్ లీటర్ అయితే మన నార్మల్ వాటర్ టెన్ లీటర్స్లో డైల్యూట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో మనం ఇది వాటర్లో సోక్ చేసిన వెజిటేబుల్ వేస్ట్. ఈ వాటర్ని త్రీ ఫోర్ డేస్ వాటర్లో సోక్ చేసాం కదా, ఇది మొత్తం వాటర్లో నాని సోక్ అయిపోయింది. ఆ తర్వాత వాటర్ మనకి దీనిది టూ లీటర్స్ వాటర్ వచ్చింది. టూ లీటర్స్ వాటర్ వస్తే ఈ టూ లీటర్స్ వాటర్ని మనం ట్వంటీ లీటర్స్ వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం మనము ప్లాంట్స్కి లీవ్స్ పైన, ప్లాంట్ మొదట్లో వేసుకోవడం వల్ల పెస్టిసైడ్స్ రావు, ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ స్ట్రాంగ్గా వస్తుంది, పువ్వులు వచ్చినాయి కూడా రాలిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు నేను చెట్లకి ఎలా వేయాలో నేను చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఈ వెజిటేబుల్ వేస్ట్ని కూడా మనం పడేయకుండా ఒక్కరోజు ఎండ ఉంది అనుకుంటే మన సీజన్ వేస్గా ఎండాకాలం అయిందంటే ఎండలో ఒకరోజు పెట్టేసి అది చెట్టు మొదట కొంచెం మట్టి తీసేసి దాన్ని మొదట్లో పెట్టేసినా మనకి చెట్టుకి బలాన్ని ఇస్తుంది. లేదు అంటే దీన్ని మట్టి ఒక లేయర్ మట్టి ఒక లేయర్ వెజిటేబుల్ వేసి మళ్ళీ పైన మట్టి కప్పి పెట్టేస్తే మీకు ట్వంటీ డేస్లో కాంపోస్ట్ తయారవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వాటర్ మొత్తము స్ప్రే బాటిల్లో చేసుకొని ఫస్ట్ చెట్లకన్నిటికీ స్ప్రే చేద్దాం ఫస్ట్ మనం, తర్వాత చెట్టు మొదట ఇద్దాం. స్ప్రే వల్ల చెట్లకి లీవ్స్ పైన చిన్న చిన్న బగ్స్, పేనుబంక అలాంటివన్నీ పోతాయి.
స్టార్ట్.
ఇలా చూడండి ఫ్రెండ్స్, చెట్లకి లీవ్స్కి ఫ్లవరింగ్ టైంలో ఇలా మంచిగా ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల స్ప్రే చేస్తే పూత వచ్చిన పూత రాలిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకా ఎలాంటి చిన్న చిన్న పురుగులు ఉన్నా కానీ చనిపోతాయి. న్యాచురల్ ఫర్టిలైజర్ ఇది. రోజ్ ప్లాంట్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ప్లాంట్కి ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. ఓన్లీ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అనే కాదు, ఏ ప్లాంట్ అయినా. చూడండి టమాటా ప్లాంట్ ఎంత ఫ్రెష్గా ఉందో. వీక్లీ వన్స్ ఇలా స్ప్రే చేసుకుంటే చెట్లు హెల్దీగా ఉంటాయి, ఎలాంటి పురుగు రాకుండా ఉంటుంది. టమాటాలు
పోయి.
ఇలా ప్రతి వీక్లీ వన్స్ ఈ వాటర్ ఇవ్వడం వల్ల చెట్లు స్ట్రాంగ్గా ఉంటాయి, బలంగా ఉంటాయి. Healthy flower, healthy natural liquid మనం ఇంటేసుకోవచ్చు.
చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో, ఎలాంటి పురుగులు లేకుండా ఫ్రెష్గా. నేను నన్ను కూడా తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పాట్ ఎంత చిన్నగా ఉంది రోజ్ ప్లాంట్, కానీ చెట్టు నిండా మొగ్గలు, పువ్వులు, ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి మీరే. వీక్లీ వన్స్ ఇది మనం కంపల్సరీ ఇస్తే మన చెట్లు చాలా హెల్తీగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు ఎంత బాగున్నాయో.
ఇక్కడ మందారం చెట్టును కూడా చూపిస్తున్నాను. మందార చెట్టుకు కూడా ఎక్కువ పిండి నల్లి ప్రాబ్లమ్స్ వస్తుంది, మొగ్గలు రాలిపోతూ ఉంటాయి. మొగ్గలు రాలకుండా స్ట్రాంగ్గా ఉంటుంది ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల. ఇక్కడ ఈరోజు మన గార్డెన్లో వచ్చిన ఫ్లవర్స్ ఇవన్నీ మేము మార్నింగ్ కట్ చేసాము. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ కొట్టండి.